నమస్తే. Sriramanavami వేడుకలకు Patancheru పట్టణం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. శ్రీ కోదండ సీతారామచంద్రస్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఐదు రోజుల పాటు అంగరంగ వైభవంగా సాగబోతూ ఉన్నాయి. దీనికి సంబంధించి ఈరోజు శుక్రవారం రోజు ప్రత్యేక పూజల ద్వారా ఈ బ్రహ్మోత్సవాల కార్యక్రమం మొదలైంది. మనతో పాటు ఆలయ ప్రధాన అర్చకులతో పాటు ఆలయ ధర్మకర్తలు పెద్దలంతా ఉన్నారు. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. Patancheru Corporator మెట్టుకుమార్ గారి ఆధ్వర్యంలో స్థానిక ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి గారి సహకారంతో, మరీ ముఖ్యంగా ఇక్కడ పుర ప్రముఖులు ఎవరైతే ఉన్నారో పుర ప్రముఖులందరి సహకారంతో, స్థానిక ప్రజల సహకారంతో ఈ బ్రహ్మోత్సవాలు అత్యద్భుతంగా కొనసాగుతున్నాయి. దీనికి సంబంధించి ఆలయ ధర్మకర్తలే కానివ్వండి, ఇక ఆలయానికి సంబంధించిన ముఖ్యులంతా అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు. మనతో పాటు ప్రధాన అర్చకులు ఉన్నారు. ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేయండి. అయ్యవారు, చాలా అద్భుతంగా ఈరోజు ప్రత్యేక పూజలతో ఈ బ్రహ్మోత్సవాల కార్యక్రమం మొదలైంది. రోజు ఏ ఏ కార్యక్రమాలు జరిగాయి, ఎన్ని రోజులు జరగబోతూ ఉన్నాయి ఈ బ్రహ్మోత్సవాలు?
ఇది ఈ Patancheru కోదండ సీతారామచంద్ర స్వామి దేవాలయంలో ఐదు రోజులు పాంచాయనిక దీక్షతో ఐదు రోజులు ఉత్సవాలు జరుగుతాయి. ఇది ఒక టూ హండ్రెడ్ ఇయర్స్ పూర్వము Patancheru అల్లాణి వంశస్థులు ఈ దేవాలయాన్ని నిర్మించారు. ఇట్టి దేవాలయానికి Patancheru ప్రముఖులైన అంతకుముందు సర్పంచ్ వ్యవస్థ ఉన్నప్పుడు సర్పంచ్ గారు, తర్వాత కార్పొరేషన్ వ్యవస్థ వచ్చిన తర్వాత కార్పొరేటర్ గారి ఆధ్వర్యంలో Patancheru గ్రామ పెద్దలందరి సహాయ సహకారాలతో ఈ యొక్క దేవాలయంలో ఈ జరిగే ధార్మిక కార్యక్రమాలు, ఈ శ్రీరామనవమి ఉత్సవాలు చాలా గొప్పగా, చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ముఖ్యంగా ఈరోజు ఏదైతే ఉందో పాలికల పూజ, విశ్వక్సేన పూజ, వాస్తు హోమం ఇది జ జరిగింది. రేపు ఉదయము ధ్వజపట అధివాసము మరియు సాయంత్రము స్వామివారి యొక్క ఎదుర్కోళ్ల ఉత్సవం జరుగుతుంది. ఎల్లుండి ఆరో తారీఖు ఆదివారం అనగా శ్రీరామనవమి నాడు స్వామివారి కళ్యాణము అంగరంగ వైభవంగా జరుగుతుంది. అదేవిధంగా ఆ రోజు సాయంకాలము శ్రీ స్వామివారి హనుమసేవ ఊరేగింపు జరుగుతుంది. మరి మరునాడు ఏదైతుందో స్వామివారి యొక్క రథయాత్ర రథయాత్ర కూడా మన Patancheru గ్రామంలో ఏదైతే దిక్కులు ఉన్నాయో నాలుగు దిక్కులు అనగా పోలీస్ స్టేషన్ ఏరియా నుంచి బస్టాండ్ వరకు కూడా ఇది మార్కెట్ ద్వారా ఇది రథోత్సవం జరుగుతుంది. అలాగే మరునాడు ఏదైతే ఎనిమిదో తారీఖు మంగళవారం నాడు చక్రస్నానంతో ఇక్కడ కార్యక్రమాలన్నీ ముగుస్తాయి.
అంటే బ్రహ్మోత్సవాలు ఇట్లాంటి పెద్ద పెద్ద కార్యక్రమాలన్నీ మన భద్రాచలం సీతారామచంద్రస్వామి ఆలయంలో ఏ విధంగా జరుగుతాయి అంతే పెద్ద ఎత్తున ఇక్కడ కూడా జరుగుతూ ఉన్నాయి. చాలా ఆలయాల్లో ఇట్లాంటి ఆలయాల్లో రెండు రోజులు లేదా మూడు రోజులు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. కానీ ఇక్కడ ఐదు రోజుల పాటు అక్కడ ఏ విధంగా ఎటువంటి పూజా కార్యక్రమాలు జరుగుతాయో ఇక్కడ కూడా అదే విధంగా పూజా కార్యక్రమాలను మీరు చేస్తూ ఉన్నారు.
అంటే యాక్చువల్గా ఇది జరిగింది ఏంటంటే గతంలో ఒక నలభై యాభై సంవత్సరాల క్రితం చూస్తే ఒక శ్రీరామనవమి కార్యక్రమం ఒకటే జరిగేది, ఒకటే ఒక రోజు జరిగేది. మా యొక్క డివిజన్ ఏ రకంగా అభివృద్ధి దినదినాభివృద్ధి చెందుతూ పోతుందో అటు తర్వాత మూడు రోజుల కార్యక్రమం అంటూ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏర్పాటు చేయడానికి గాను ముఖ్యంగా ఈ దేవాలయానికి రథము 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 అన్నది ఒకటి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రథము జలగరెట్టయ్య గారు బహుకరించారు. దీనికి రథాన్ని కూడా నడపాలన్న ఉద్దేశంతో మూడు రోజుల దీక్షతో మూడు రోజుల కార్యక్రమం చేసేవాళ్ళం. తర్వాత మూడు రోజులు అయిన తర్వాత కూడా కొంతమంది పండితులతో కొంచెం వాళ్ళని వాళ్ళ యొక్క విన్న వాళ్ళ యొక్క సలహాలు తీసుకేసుకొని దీన్ని ఐదు రోజుల కార్యక్రమం చేసుకుంటే బాగుంటుందన్న ఆలోచనతో మేము గతంలో సపనాదేవ్ గారు కార్పొరేటర్ గారు ఉన్న సమయంలో ఐదు రోజుల ఉత్సవం చేసుడకు గాను మేము గ్రామ పెద్దలమందరం నిర్ణయం చేసుకొని ఈ కార్యక్రమాన్ని చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం. ఇప్పుడు కుమార్ యాదవ్ గారి ఆధ్వర్యంలో మరియు స్థానిక శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వీళ్ళ ఆధ్వర్యంలో మరియు వివిధ కుల సంఘాల అధ్యక్షులు మరియు గ్రామానికి సంబంధించిన పెద్దలందరి యొక్క సామూహిక కలయికతో ఈ కార్యక్రమాలన్నీ జరపబడుతున్నాయి.
మనతో పాటు ఆలయ ధర్మకర్త ఉన్నారు. మనందరం ధన్యులమే ఈ రోజు ఇక్కడ నిలబడి మాట్లాడుకుంటూ ఉన్నామంటే ఇంత ఆధ్యాత్మిక శోభ మన Patancheru పట్టణంలో ఇట్లాంటి పండుగలు వచ్చినప్పుడే కనిపిస్తుంది. చాలా చక్కటి ఏర్పాట్లు చేశారు. వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లను ఒక్కొక్కటిగా చేస్తూ వస్తూ ఉన్నారు. ఏం చెప్పదలుచుకున్నారు?
ఈ రోజే కాదు, ఇదివరకు నుంచి కూడా మా పుర ప్రముఖులు కానీ, ఈ రా Patancheru నాయకులు కానీ అందరూ సహాయ సహకారాలతో మొదటి నుంచి కూడా బ్రహ్మాండంగా జరుగుతుంది. అప్పుడు కొంచెం తక్కువ జరిగేది, రాను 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 ఎట్లయితే Patancheru డెవలప్మెంట్ అవుతూ వస్తుందో అలాగనే ఇక్కడ కూడా కార్యక్రమాలు పెంచుతూ పోయారు. ఇప్పుడు బ్రహ్మాండంగా జరుగుతుంది. నేను అనుకుంటాను ఈ మెదక్ జిల్లాలో ఈ Patancheruలో జరిగినంత బ్రహ్మాండంగా వైభవంగా ఎక్కడ జరగదు అనుకుంటున్నాను. బహుశా మనం భద్రాచలం తర్వాత అంత పెద్ద ఎత్తున చేసేది ఇక్కడనే అనుకుంటున్నాం మేము. మాకు మెయిన్ రాజకీయ నాయకుల సహకార సహాయ సహకారాలు చాలా బాగా అందుతాయి. అది మెయిన్ ఇంపార్టెంట్.
అంటే ఆ రోజు శ్రీరామ నవమి వేడుకల సందర్భంగా వేలాది మంది భక్తులు ఈ ఆలయానికి పోటెత్తే అవకాశాలు ఉన్నాయి. గతంలో కూడా మేము చాలామంది భక్తులతో మాట్లాడినప్పుడు ఇక్కడికి వచ్చి శ్రీరాముణ్ణి దర్శించుకుంటే మా కోరికలు తీరుతాయి అని చెప్పి వాళ్ళ విశ్వాసం. కాబట్టి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లను చేశారా అండి?
అన్ని ఏర్పాట్లు మా కార్పొరేటర్ గారు అన్ని ఏర్పాట్లు ఆయన దగ్గరుండి చూసుకుంటున్నారు. ఎటువంటి ఇబ్బంది జరగకుండా ఎంతమంది భక్తులు వచ్చినా కానీ వారికి అన్ని విధాల ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు జరిగింది.
అండ్ ఇక్కడ ఇంకొక విషయాన్ని మనం గమనించాలి. మీ ఏదైతే ఈ బ్రోచర్ చూసిన తర్వాత చాలా అద్భుతంగా అనిపించింది, కొత్తగా అనిపించింది. అన్నదాన కార్యక్రమాలు ఇక్కడ పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. సుమారు నాలుగు రోజుల పాటు మహా అన్నదాన కార్యక్రమాలు కూడా ప్రతిరోజు ఉంటూ ఉన్నాయి. కొంత ఖర్చుతో కూడుకున్న పని అయినప్పటికీ భక్తులకి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
మెయిన్ ఏంటంటే ఇక్కడ మా గ్రామంలో ఉన్న పెద్ద మనుషులు కానీ, రాజకీయ నాయకులు కానీ, పార్టీలకు అతీతంగా వాళ్ళందరూ ఈ దే దైవ కార్యక్రమంలో వాళ్ళ వంతు కార్యక్రమాలు పాల్గొంచుకొని ఎటువంటి ఇబ్బంది లేకుండా జరిపిస్తారు. అది ఇంపార్టెంట్ ఇక్కడ. ఎటువంటి దానివల్లనే ఇంత బ్రహ్మాండంగా జరుగుతాయి.
మళ్ళీ చివరిగా శ్రీరామనవమి వేడుకలు అయిపోయిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని ఒకసారి పలకరించే ప్రయత్నం చేస్తాను. అద్భుతంగా ఎటువంటి విఘ్నాలు లేకుండా కొనసాగాలని చెప్పి న్యూస్ సిక్స్టీన్ కోరుకుంటుంది. మనతో పాటు పుర ప్రముఖులు ఉన్నారు. ఎట్లా అనిపిస్తుంది శ్రీరాముణ్ణి దర్శించుకున్నారు?
నేను దగ్గర దగ్గర చిన్నగా ఉన్నప్పటి నుంచి, అంటే ఇరవై ఏళ్ళ నుంచి, ఇప్పుడు నేను డెబ్బై ఆరు సంవత్సరాలు, అంటే డెబ్బై ఐదు కరెక్ట్ డెబ్బై ఐదు సంవత్సరాలు నడుస్తుంది. అప్పటి నుంచి చూస్తున్నాము. పెద్ద మనుషులు అప్పుడు వాళ్ళ తాతలు వాళ్ళ వాళ్ళ ఈ గుడి కట్టించారు. దాని తర్వాత దీని పూజారులు వీళ్ళ తాతలు ఉంటారు, వాళ్ళే మొత్తం. ఇక అది అప్పటి నుంచి నడుస్తుంది. దాని తర్వాత ఇక పెద్ద మనుషులు అది వ్యవసాయం ఎవరు వండియలేరు. పండుగకుంటే ఇక మామూలు అప్పుడు వండలేవు కదా చాలా. అప్పుడు డెబ్బై డెబ్బై అంటే డెబ్బై ఐదు డెబ్బై మూడులో కరువు కాటకం వచ్చింది. అప్పుడైతే ఏం లేదు. ఇక దాని తర్వాత వీళ్ళందరూ సర్పంచులు అయ్యి దీనికి మీ పైసలు అట్లా వసూలు చేసి ఉత్సవం జరిపించారు. దాని తర్వాత అప్పటికి మేము ఒకసారి షావా హనుమంతుని షావా చేసినాము. అప్పటి నుంచి నేను షావాకు నేనే తీస్తుంటే, అంటే షావాకు పెద్ద మనుషులు అన్ని చేస్తున్నారు కానీ షావాకు నేను ఇస్తుంటే. ఇక హనుమంతుని షావా, దాని తర్వాత ఇప్పుడు ఒక రథం, ఇక మా గురుగారు ఇలా చెప్పిండు, ఆ గురువు ఆ గురువుకి రథం చేయించినాము. రథం రథం షావా నేను సొంతంగా తెల్లారి చేస్తాను. అంటే ఇప్పుడు దశమి నాడు నేను చేస్తాను. ఇక అందరు సహకరిస్తారు, వీళ్ళు గురువులు, ఇక అట్లానే వాళ్ళతోటి ఇప్పుడు అందుకని. కానీ ఇంత మంచి బ్రహ్మాండంగా చేస్తారు వీళ్ళంతా ఇప్పుడు. ఎందుకంటే కార్పొరేట్ ఇప్పుడు వచ్చి నుంచి ఆయన చాలా మంచిగా చేసిండు. మంచి ఇప్పటికి కూడా ఎమ్మెల్యే గారు కూడా ఫుల్ సహకరిస్తారు. ఇక అందరు నేను బ్రహ్మణోత్తములు వీళ్ళే, వాళ్ళ ద్వారా వాళ్ళదే అసలు. నన్ను పోతానంటే వాళ్ళదే, వేరే వాళ్ళు ఏమైనా అట్లా కాదు. ఇప్పుడు అందరు వచ్చిన వాళ్ళు పోటీలు కానీ వాళ్ళు అప్పటి నుంచి చేసుకుంటూ వచ్చారు, ఎనభై వంద సంవత్సరాల నుంచి చేసుకుంటూ వచ్చారు వాళ్ళు. వాళ్ళ తాత తాత ముత్తాల నుంచి ఇది వాళ్ళదే.
కానీ అట్లా నడుస్తుంది. ఇప్పుడైతే ఇక మనం ఇంత బ్రహ్మాండంగా చేస్తారు, దానికి వీళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను, కృతజ్ఞతలు.
రాబోయే ఏడాదుల్లో మీలాంటి వాళ్ళ సహకారం కూడా ఈ ఆలయానికి అవసరం ఉంది. ఖచ్చితంగా మీరు సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను.
మంది చాలామంది ఉన్నారు, పెద్ద పెద్ద మేధావులు ఉన్నారు, మస్తు ఉన్నారు, ధనవంతులు ఉన్నారు, మస్తురు ఉన్నదేదో కొద్దిగా చేసి అది ముందుకు తీసుకుపోవాలని అందరు సహకార సహాయ సహకారాలతో ముందుకు తీసుకుపోవాలని ధన్యవాదాలు చేస్తానని కోరుకుంటున్నాను.
సో ఇది ఓవరాల్గా Patancheru పట్టణంలో శ్రీ కోదండ సీతారామచంద్రస్వామి ఆలయంలో అత్యద్భుతంగా శ్రీరామనవమి వేడుకలు జరగబోతూ ఉన్నాయి. శ్రీరామనవమి రోజు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా వేలాది మంది భక్తులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళకి అన్ని ఏర్పాట్లను పూర్తి చేశామని చెప్పి ఆలయ ధర్మకర్తతో పాటు ఇక్కడ ఉన్న పెద్దలంతా చెప్తూ ఉన్నారు. ఇందాక నేను చెప్పినట్టు ఏదైతే Patancheru ప్రధాన రహదారి ఉంటుందో పోలీస్ స్టేషన్ అక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఆ పోలీస్ స్టేషన్ నుంచి ఒక్కసారి కనుక మనం ఈ లోపలికి వచ్చిన తర్వాత అత్యంత శోభాయమానంగా వెలుగు జిలుగుల మధ్య శ్రీరామనవమి వేడుకలకు శ్రీ కోదండ సీతారామస్వామి అయితే సిద్ధమయ్యాడని చెప్పుకోవచ్చు. ఇక్కడ స్థానిక కార్పొరేటర్ మెట్టుకుమార్ ఆధ్వర్యంలో ఆయన అన్ని పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఎందుకంటే వేలాది మంది భక్తులు శ్రీరామనవమి వేడుకలను చూసేందుకు, కళ్యాణాన్ని చూసేందుకు తరలి వస్తారు కాబట్టి వచ్చిన ప్రతి ఒక్క భక్తుడికి స్వామివారి దర్శనం అవ్వటంతో పాటు మహా అన్నదానాన్ని, ఏదైతే అన్నప్రసాదాన్ని స్వీకరించి వెళ్లే విధంగా అన్ని ఏర్పాట్లను చేశారు. ఇక్కడ ఉన్న ధర్మకర్తతో పాటు ఆలయ నిర్వాహకులు ఒకటే చెప్తూ ఉన్నారు, Patancheru పట్టణం దినదినాభివృద్ధి చెందుతుంది. ఆ అభివృద్ధిలో భాగంగానే ఈ ఆలయాన్ని కూడా మరింత అభివృద్ధి చేసేందుకు మేమంతా సిద్ధంగా ఉన్నాము. భక్తుల సహకారంతో, స్థానిక ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి సహకారంతో, పార్టీలకు అతీతంగా నాయకులందరూ ఈ ఆలయానికి సహకరిస్తున్నారు కాబట్టి ఈ శ్రీరామనవమి వేడుకలను అత్యద్భుతంగా నిర్వహించి చూపిస్తామని చెప్పి ఆలయ నిర్వాహకులు చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, న్యూస్ సిక్స్టీన్, Patancheru పట్టణం నుంచి.